గగన్ ప్రేమగా ఒక నక్లెస్ని తడుముతూ ఇది నీకోసమే భూమి అని ఆ నక్లెస్ని చూస్తూ ఉండిపోతాడు. ఇక నిశ్చితార్థంకి వెళ్ళడానికి రెడీ అయిన భూమి దగ్గరికి గగన్ వెళ్ళి నక్లెస్ బాక్స్ని పట్టుకొని వణుకుతున్న చేతులతో భూమి అని పిలుస్తాడు. ఇక గగన్ చేతిలో ఉన్న నక్లెస్ బాక్స్ని భూమి అందుకొని ఆ నక్లెస్ని ప్రేమగా అపురూపంగా చూసుకుంటుంది భూమి. ఇక ఫంక్షన్ హాల్కి వెళ్ళడానికి అందరూ రెడీ అవుతారు. గగన్ ఇచ్చిన నక్లెస్ బాక్స్ని తన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటుంది భూమి. గగన్ భూమికి నక్లెస్ ఇవ్వడం, అది హ్యాండ్ బ్యాగ్లో భూమి పెట్టుకోవడం చూసిన అపూర్వ భూమి రూమ్లో లేనప్పుడు కబ్బోర్డ్ నుండి ఆ హ్యాండ్ బ్యాగ్ తీసి ఆ నక్లెస్ని తీసేసి అందులో మత్తు పదార్థాలు పెట్టేస్తుంది. ఇక ఆ విషయాన్ని ఎస్పీ సూర్యకి ప్లాన్ ద్వారా చెప్తుంది. ఇక ఎస్పీ సూర్య తను గెలవబోతున్నందుకు సంతోషపడుతూ ఉంటాడు. ఇక అపూర్వ గోరెంటాకు శరత్ చంద్ర కూర్చోగా భూమి కబుర్లు చెప్తూ ఉంటుంది. భూమి కబుర్లని విసుగ్గా వింటూ ఉంటాడు శరత్చంద్ర. అపూర్వ తన ప్లాన్ ఎప్పుడు వర్కౌట్ అవుతుందని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఫంక్షన్ హాల్లో గగన్ని మత్తు పదార్థాలు సప్లై చేస్తున్నందుకు అరెస్ట్ చేస్తారా? భూమి అపూర్వ ప్లాన్ని పసిగట్టి గగన్ అరెస్ట్ని ఆపగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.